ఇంత సుమారు 6 లక్షల జనాభా గల ఆ గాజువాక నియోజకవర్గం డిగ్రీ కాలేజీ లేవంటే ఎంత దారుణం. మొత్తం 5 సంవత్సరాల నుంచి గాజువాకలో ఏ అభివృద్ధి అవ్వలేదు. 100కి 100% గాజువాక ఆదాయం వస్తుంది, 5% ఖర్చు పెడుతున్నారు. త్యాగించి పనిచేస్తున్నారు. అలాగే మొత్తం ఆయన మొత్తం
కావాలి కదా.
మధ్యాహ్నం 12 ఆ ప్రాంతానికి నామినేషన్ వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వేలాదిగా ప్రజలు విచ్చేసి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని కూడా.
గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నమస్కారం. మరడాన జగ్గునాయుడు అనే నేను కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ తదితర పార్టీలు బలపరుస్తున్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థిగా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను. ఓటర్ మహాశయులంతా సుత్తి కొడవలి నక్షత్ర గుర్తు మీద ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపించాలని, పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి సత్యారెడ్డి గారికి హస్తం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రేపు ఉదయం 9 గంటలకు కొత్త గాజువాక జంక్షన్ నుండి పాత గాజువాక జంక్షన్ వరకు ప్రదర్శన అనంతరం బహిరంగ సభ నిర్వహించి గాజువాక ఎంఆర్ ఆఫీస్లో నామినేషన్ వేయడం జరుగుతుంది. ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సభ్యులు, గాజువాక ప్రజానీకం, శ్రేయోభిలాషులు, అభిమానులంతా కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలోనూ ర్యాలీ సభలోనూ పాల్గొని వీటిని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. స్టీల్ ప్లాంటు పరిశ్రమకు గాజువాకలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి అవినాభావ సంబంధం ఉంది. స్టీల్ ప్లాంటు పరిరక్షణ గాజువాకలో ఉన్నటువంటి 3,26,000 మంది ఓటర్లు, 6 లక్షల మంది ప్రజలకు సంబంధించిన జీవితాల సమస్య. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంటేనే ఈ గాజువాక ప్రజల అభివృద్ధి ముందుకు వెళ్తుంది, లేని పక్షంలో తీవ్రంగా హాని జరుగుతుంది. కాబట్టి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మాలన్న బీజేపీ కుట్రలకు వ్యతిరేకంగా దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి వైసీపీ, టీడీపీ అవకాశవాద రాజకీయాలకు వ్యతిరేకంగా గత 3 సంవత్సరాలుగా ఉద్యమం నిర్వహిస్తున్నాం. ఆ ఉద్యమంలో జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్గా నేను కూడా ప్రత్యక్ష బాధ్యత నిర్వహిస్తున్నాం. స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకోవడం గాజువాకలో ఉన్నటువంటి మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి సమస్య. ఆ పరిరక్షణ కోసం భవిష్యత్తులో కూడా మేము పోట్లాడతాం. పోట్లాడడం ద్వారా చట్టసభల్లో కూడా పోట్లాడడం ద్వారా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కాపాడుకుంటామని చెప్పని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.